పక్కన పెడతా. ఈ రాజమండ్రి ప్రజల్లో ఎవరైనా సమస్యతో వస్తే ఆ సమస్యని పరిష్కరించేందుకు నేను కృషి చేస్తానని కూడా మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నాను. ఇది బాధ్యత, ఈ బాధ్యతని మరవను. తప్పకుండా మీ అందరికీ అందుబాటులో ఉంటా. ఎప్పుడు కూడా మీ ఆలోచనకు అనుగుణంగా పని చేస్తానని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఇంత చక్కటి కార్యక్రమం నిర్వహించారు. ఈ నిర్వహణలో ప్రదీప్తో పాటు వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ కూడా సహకరించారు. వాళ్ళ తమ్ముళ్ళు కానీ వాళ్ళ బాబాయిలు కానీ అందరూ కూడా పని చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, రాజకీయంగా నేను ఎప్పుడూ ఒకటే అంటా ఉంటాను, మీడియాలోకి వచ్చి అనేకమైన విమర్శలు చేస్తూ ఉంటారు, మాటలతో ఆడుతూ ఉంటారు. నేను ఒకటే చెప్తా ఉంటాను, నేను కానీ కన్నెర్ర చేస్తే ఈ నగరంలో అత్యధికంగా అభిమానించే నా యువత ప్రతి వార్డులో కూడా ఉన్నారు. కన్నెర్ర చేశారంటే పరిణామాలు రాజకీయం వేరేగా ఉంటాయి. కానీ నాకు ఆలోచన రాదు, రావట్లేదు కూడా. నేను ఎప్పుడు ఒకటే ఆలోచిస్తున్నాను, మంచి రాజకీయాలు ఉండాలి, నగరం బాగుండాలి, నగరంలో మహిళలు సురక్షితంగా ఉండాలి, నగరం అభివృద్ధి చెందాలన్న ఆలోచనతో పనిచేస్తున్నాను. కాబట్టే ఈ రాజకీయం ఈ విధంగా వెళ్తా ఉంది. అది మంచితనం, చేతకాని తనమైతే కాదు అన్న విషయం కూడా అందరూ గుర్తుపెట్టుకోవాలని తెలియచేసుకుంటూ మరొక్కసారి ఇక్కడికి విచ్చేసి అభిమానం చాటిన తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, విచ్చేసిన ప్రజానికానికి, ఇంత చక్కటి కార్యక్రమం నిర్వహించిన సోదరులు ప్రదీప్ గారికి, వారి యొక్క బృందానికి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, తప్పకుండా ఈ శాసనసభ్యుడు మీ ఆలోచనకు అనుగుణంగా ఏదైతే ఎన్నికల ముందు మాటిచ్చాడో పని చేస్తారని మీకు మరొక్కసారి హామీ ఇస్తూ అందరికీ ధన్యవాదాలు.